విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ప్రభుత్వం ముమ్మరంగా సహాయక చర్యలు నిర్వహిస్తోంది. విజయవాడకు భారీగా జేసీబీలను తరలించారు. ఇతర ప్రాంతాల నుంచి ప్రభుత్వం జేసీబీలను తెప్పించింది. బందర్ రోడ్డులో వాటిని సిద్ధంగా ఉంచారు. వరద ముంపు ప్రాంతాలకు తీసుకెళ్లనున్నారు. శానిటేషన్, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచేందుకు జేసీబీలను ప్రభుత్వం తెప్పించింది. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు.
విజయవాడ వరద సహాయక చర్యల్లో భారీ ఎత్తున జేసీబీలు తరలి వచ్చాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జేసీబీల్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా వరద అనేది తగ్గుముఖం పట్టింది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా తొలగింది కాబట్టి ఇప్పుడు శానిటేషన్ వర్కులన్నీ కూడా ఊపందుకున్నాయి. ఇందులో భాగంగానే జేసీబీలు పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది. బందర్ రోడ్లో ప్రస్తుతం వీటన్నిటినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి వేరే ప్రదేశాలకి ఈ జేసీబీలన్నీ కూడా తీసుకెళ్లబోతున్నారు. అయితే ఇప్పటికే సింగ్నగర్తో పాటు రాజరాజేశ్వరిపేట, అలాగే జక్కంపూడి కాలనీ, ఇతరత్ర కాలనీస్ అన్ని కూడా ఎక్కడైతే వరద ముంపుకు గురైందో అన్ని స్థానాల్లో కూడా శానిటేషన్ వర్క్ జరుగుతుంది. అయితే శానిటేషన్ వర్క్ అనేది చాలా వేగవంతంగా చేయాలి. దాదాపు ఒకటి రెండు రోజుల్లోనే పూర్తిగా శానిటేషన్ అంతా కూడా పూర్తి చేయాలి కాబట్టి ఈ శానిటేషన్ వర్క్ మరింత వేగంగా చేసేందుకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి జేసీబీలన్నీ కూడా విజయవాడకి తరలించింది ప్రభుత్వం. ముఖ్యంగా శానిటేషన్ వర్క్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే అంటువ్యాధులు కానీ, విష జ్వరాలు కానీ, డయేరియా లాంటివి రాకుండా ఉండాలంటే ముందస్తుగా శానిటేషన్ వర్క్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి శానిటేషన్ వర్క్స్ అన్ని చేసేందుకు పెద్ద ఎత్తున జేసీబీల్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు జేసీబీలు ఆల్రెడీ అండర్ ప్రాసెస్ వర్క్లో వర్క్ జరుగుతుంది. మిగిలినటువంటి జేసీబీలను కూడా తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ జేసీబీలన్నీ? ఏంటి, ఎక్కడెక్కడికి వెళ్ళబోతున్నాయి ఈ జేసీబీలు?
ఈ జేసీబీలో మేము వచ్చింది అమరావతి నుంచి వచ్చామండి. అమరావతి, ఎలగపూడి, అమరావతి ప్రాంతంలో ఏ జేసీబీలు ఉన్నాయో మొత్తం జేసీల జేసీబీలు అన్నింటినీ ఇక్కడ పిలిపించడం జరిగింది. మా డ్రైనేజీ వ్యవస్థ అక్కడ మొత్తం జామ్ అయిపోయింది కదా, వాటిని క్లియర్ చేయడానికి చెప్పి పిలిపించడం జరిగిందండి మమ్మల్ని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు జేసీబీ?
హిందీ అందరు హిందీ వాళ్ళే.
ఓకే ఓకే వీళ్ళంతా కూడా జేసీబీ ఆపరేటర్స్. వీళ్ళంతా కూడా చుట్టుపక్కల ప్రాంతం, ముఖ్యంగా అమరావతి ఏరియాలో ఉన్నటువంటి వర్క్ జరుగుతున్నటువంటి జేసీబీలన్నీ కూడా ప్రస్తుతం ఇప్పుడు విజయవాడకి వచ్చాయి. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఇవన్నీ కూడా వరద ముంపు ప్రాంతాల్లోకి వెళ్ళబోతున్నాయి. వీళ్ళంతా కూడా జేసీబీ ఆపరేటర్స్. వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ రాగానే ఇక్కడ నుంచి నేరుగా వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వీళ్ళంతా కూడా వెళ్ళబోతున్నారు. వెళ్ళి డ్రైనేజీ వ్యవస్థను ముఖ్యంగా క్లియర్ చేయబోతున్నట్టుగా మనకి సమాచారం ఉంటుంది. దీంతో పాటు ఎక్కడైతే చెత్త పేరుకుపోయిందో ఆ చెత్తను అంతా కూడా క్లియర్ చేయడానికి కూడా వీళ్ళంతా కూడా ఈ జేసీబీలతో సిద్ధంగా ఉన్నారు. ఇన్స్ట్రక్షన్స్ రాగానే ఇక్కడ నుంచి తరలి వెళ్లేందుకు వీళ్ళంతా కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా వరద ముంపు ప్రాంతాల్లో శానిటేషన్ వర్క్స్ అనేవి చాలా వేగంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి జేసీబీలు పెద్ద ఎత్తున ఇక్కడ తీసుకురావడం జరిగింది. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు చెల్లా చెదురైపోయినటువంటి వస్తువులన్నింటినీ కూడా తరలించడానికి జేసీబీల్ని వాడబోతున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో దుర్గానాయుడు, Ten TV, Vijayawada నుండి.